నమస్తే. ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది, నచ్చుతుంది కూడా. మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా. ఓకే, ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు నిట్టల ఫణి భాస్కర్ శర్మ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్కారం అండి.
నమస్కారం.
ఫణి గారు, ఆ ఈ పదో తారీఖు నుంచి ఆ శ్యామలాదేవి నవరాత్రులు, గుప్త నవరాత్రులుగా పిలి పిలువబడేటటువంటి మాఘ గుప్త నవరాత్రులు మొదలు కాబోతున్నాయి. శ్యామలాదేవి ఆ అంటే ఈ మధ్య కాలమే బాగా అందరికీ ఆ ఆ తల్లి గురించి తెలియటం, ఎందుకంటే చదువుల తల్లి సరస్వతికి ఇంకో రూపం ఆ శ్యామలాదేవి కాబట్టి ఈ తొమ్మిది రోజులు కూడా గృహస్థులు ఎలా ఆ శ్యామలాదేవి దేవిని పూజించుకోవచ్చు, ఎలా అమ్మవారి కృపకి పాత్రులు అవ్వచ్చు అనేది మీ ద్వారా తెలుసుకోవాలనుకుంటున్నానండి.
తప్పకుండా అండి. అమ్మవారి యొక్క అనుగ్రహం అందరి మీద కూడా ఉండాలి.
ఉండాలి.
ఎందుకంటే చిదగ్నిగుండ సంభూత దేవకార్య సముద్యత, దేవతల యొక్క కార్యాన్ని నిర్వర్తించడానికి చిదగ్నికుండం నుండి ఉద్భవిస్తారు. అయితే ఏ దేవతనైనా ఆపాదమస్తకం వివరిస్తారు ఋషులు కానీ లేకపోతే శంకరాచార్యులు కానీ.
అవునండి.
ఒక్క లలితాదేవికి ఆపాదమస్తకం ఉండదు. మొట్టమొదట కిరీటం దగ్గర నుండి పాదం వరకు వర్ణన ఉంటుంది. అందుకనే లలితా సహస్రనామాల ప్రారంభం నుండి చదివితే ఈ కళ్ళు, కిరీటము, అలాగే ముఖము, నాసిక, ఇలా అగ్రభాగం నుండి పాదం వరకు వర్ణన ఉంటుంది. ఎందుకు సాధారణంగా పాదం నుండి పైకి ఉంటుంది.
మామూలుగా కింద నుంచి పైకి ఉంటుంది. అవును అవును.
ఎందుకు అంటే ఆమె ఉద్భవించింది చిదగ్నికుండంలోంచి ఉద్భవిస్తూ ఉన్నప్పుడు చేసినటువంటి స్తోత్రం మొట్టమొదట కిరీటం బయటకు వచ్చింది.
ఓ కనపడుతుంది.
ఆ తర్వాత ముఖం, అలాగే కళ్ళు, కనుబొమ్మలు, నవచంపక పుష్పాభ నాసాదండ విరాజిత, ఇలా మొత్తం ఇలా వస్తుంది.
అద్భుతం.
అలా అమ్మవారు చిదగ్నికుండంలోంచి ఉద్భవించేటప్పుడు ఆమెతో పాటు మరొక రెండు పరివార దేవతలు కూడా ఉద్భవించాయి. ఒక అమ్మవారు మంత్రిని అన్నారు, ఆమె శ్యామలాదేవి, మనం ఇప్పుడు మీరు అడిగినటువంటి అమ్మవారు.
శ్యామల
ఇంకొక అమ్మవారు దండనాయకి, ఆమె వారాహి అమ్మవారు.
వారాహి
ఈమె మొత్తం మంత్రిని అంటే మనం పేరులోనే ఉంది, ఆ పరివారానికంతటికి ఈమె మంత్రి అంతే.
ప్రైమ్ మినిస్టర్ లాగా అనుకోవచ్చా?
ఆమె సర్వసైన్యాధ్యక్షురాలు. ఇద్దరికి కూడా రెండు రెండు రథాలు ఉన్నాయి. అమ్మవారికి పెద్ద రథం ఉంది, శ్రీచక్రాకారమైనటువంటి రథం ఉంది. అయితే మీరు మనం చాలా సినిమాల్లో చూసే ఇప్పుడు కాళిదాసు ఏమీ తెలియని వాడు, అసలు ఏమీ రాదు, భార్య కూడా పాపం ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఈయన ఒకనాడు వెళ్ళిపోయి ఆలయంలో తలుపులు మూసి కూర్చుంటాడు. అమ్మవారు బయట నుండి వచ్చి తలుపులు తీయమంటే తీయనంటాడు. అప్పుడు అమ్మవారు ఇతని యొక్క బుద్ధి తెలుసుకొని పాపం పిల్లవాడని చెప్పి బాధపడి ఆయన నోటి మీద బీజాక్షరాలు రాసినప్పుడు మాణిక్య వీణా ముపలాలయంతి మదాల సామన్ పాడతారు. మరి అక్కడ ఆయన ఆరాధించినటువంటి దైవం ఎవరు? శ్యామలాదేవే. అంటే చాలా కాలం నుండి శ్యామలాదేవి యొక్క నవరాత్రులు కానీ శ్యామల ఆరాధన కానీ ఉన్నది, కాకపోతే మరుగున పడిపోయింది. ఈ మధ్య కాలంలో మరలా మన సోషల్ మీడియా పుణ్యమాని ఇవన్నీ కూడా బయటపడ్డాయి.
ఎగ్జాక్ట్లీ.
గుప్త నవరాత్రులు
కానీ కాంట్రడిక్ట్ చేస్తూ ఉన్నారు శ్యామలాదేవిని కానీ వరాహిదేవిని కానీ పూజించకండి, వాటి వాళ్ళ జోలికి వెళ్ళకండి, మనం మనం గృహస్థాశ్రమంలో ఉన్నాం, మనం చేయకూడదు, ఇట్లాంటివన్నీ వింటూ ఉన్నామండి. దీన్ని మీరు వ్యతిరేకిస్తారా, ఏకీభవిస్తారా వాళ్ళతోటి?
అంటే ఇందులో రెండు ఉంటాయండి, ఉపాసన వేరు, ప్రార్థించడం వేరు.
అవును,
కాళికాదేవిని కూడా మనం ప్రార్థిస్తాం.
ప్రార్థిస్తాం.
అమ్మవారి యొక్క ఏ విద్య అయినా, దశ మహావిద్యలనైనా, లేదా అమ్మవారు ఎలా ఉన్నా, అమ్మ ఎలా ఉన్నా అమ్మే కదా, అందులో ఏ విధమైన మార్పు ఉండదు.
అవును.
ఇందులో ఉపాసనా క్రమంలోనే తేడా వస్తుంది. ఇప్పుడు ఈ చెప్పే మాటలన్నీ ఎలా అంటే ఉపాసించేటువంటి పద్ధతులు సరికాదు. ఇప్పుడు ఉదాహరణకి కొన్ని ఉగ్రమైనటువంటి దేవతల యొక్క ఉపాసన చేసేటువంటి క్రమాలు చాలా విరుద్ధంగా ఉంటాయి.
అంటే వామాచార పద్ధతి ఉంటుందా?
మహానుభావ వామాచార పద్ధతి ఉంటుంది, దక్షిణాచార పద్ధతి. ఇప్పుడు మనకి వివేకానందుల వారి యొక్క గురువు గారైనటువంటి రామకృష్ణ పరమహంస ఉన్నారు. ఆయన ఏ మంత్రం తీసుకోండి, ఒక్క మాల ఇలా తిప్పేసరికి వంద నామాలు అయ్యేసరికి అమ్మవారు కనబడేది ఆయనకి. మరి అటువంటి ఉపాసనా పరులు కూడా ఉన్నారే కదా మన మన లోకంలోనే. అయితే ఇందులో ఒకటి, కొన్ని ధర్మాలు పురుషులకి చెప్పారు, కొన్ని ధర్మాలు స్త్రీలకు చెప్పారు. ఇప్పుడు మనం ఉండేటువంటి ఈ కలియుగంలో స్త్రీలకి యజ్ఞోపవీతం లేదు.
అవును
కృతయుగం లేదా ఇంతకు మునుపు యుగాలలో కొన్ని కొన్ని సందర్భాల్లో స్త్రీలకి యజ్ఞోపవీతాది ఇవి ఉన్నాయి,
అవును. సీతాదేవికి ఉంది అని మనం రామాయణంలో చదువుకున్నాం.
చదువుకున్నాం.
అవును,
అయితే ఈ కర్మలు కొన్ని స్త్రీలు చేయాలి, కొన్ని కర్మలు పురుషుడు చేయాలి. ఇప్పుడు నిత్య దేవతారాధన కానీ నిత్య దీపారాధన కానీ ఎవరు చేయాలి ఇంట్లో అంటే పురుషుడే చేయాలి.
పురుషుడే చేయాలి.
కానీ ఇప్పుడు ఏమవుతుంది, స్త్రీలే పాపం దీపారాధన చేస్తున్నారు, వారు స్తోత్రాలు. ఈ కొన్ని మంత్ర భాగాల దగ్గరికి వచ్చేటప్పుడు ఉపాసనా క్రమంలో లేదా దేవతను అర్చన చేసేటప్పుడు కొన్ని మంత్ర భాగాలు చదివేటప్పుడు అన్నీ కూడా నాభి నుండి ఉద్భవిస్తూ ఉంటాయి. ఎక్కడికైనా శక్తి కేంద్రం నాభే. ఈ నాభి నుండి ఉద్భవిస్తూ ఉన్నటువంటి మంత్రభాగాల్లో మరి స్త్రీలకి గర్భ గర్భాశయం కలిగి ఉంటారు వాళ్ళు, కొన్ని ప్రత్యేకమైనటువంటి శరీర అవయవాలు కలిగి ఉంటారు, పురుషుడికి వేరు. అందుకని స్త్రీలకి ఏం చేశారు, కలియుగానికి వచ్చేసరికి కొన్ని ధర్మాలు మార్చేశారు. పితృ కార్యక్రమాలు, పితృ తర్పణాలు లేదా ఈ శ్రాద్ధాది కార్యక్రమాలు, వీటికి అధికారం ఏమీ కూడా స్త్రీలకి లేదు. ఎందుకు? వారికి యజ్ఞోపవీతం లేదు, ఈ యుగంలో వారికి చెప్పబడి లేదు. అలాగే పురుషుడికే ఆ అధికారం ఉన్నది. అలాగే వేదాధ్యయనం కానీ, వేదాంగాల యొక్క చదవడం లేదా వాటిని ప్రకటన చేయడం, ఇటువంటివన్నీ కూడా పురుషుడికే వాటికి అధికారం ఉన్నది. ఎందుకంటే దానిలో ఉన్నటువంటి అనుదాత్త ఉదాత్త స్వరితాలు కానీ ఇవన్నీ. మరి చాలామంది కొంతమంది మూర్ఖత్వంగా అడుగుతూ ఉంటారు, మరి వేదమాత గాయత్రీదేవే కదా, స్త్రీలను మంత్రాలు చదవద్దంటున్నారు, ఇది ఎంతవరకు భావ్యము అని. దీనికి సమాధానం ఏంటి అంటే అవి యుగ ధర్మం. అది
కాదు, ఆది పరాశక్తితో పోలికేమిటి?
అమ్మవారు.
శక్తితో మనం పోల్చుకోకూడదు కదా.
అలా ఏంటంటే ఇందులో ఉపాసనా క్రమంలో కొన్ని స్త్రీలకి చెప్పబడ్డాయి, కొన్ని చెప్పబడి లేవు అన్నారు తప్పితే ప్రత్యేకించి అమ్మవారిని నువ్వు పూజించకు, ఆరాధించకు, ధ్యానించకు అని చెప్పడం చాలా తప్పు. ఎందుకంటే ఏ దేవతనైనా మనం ఆరాధన చేయవచ్చు. వారాహి అమ్మవారైనా, శ్యామలాదేవైనా, లలితాదేవైనా, కాళికాదేవైనా, ఎవరైనా సరే, ఎవ్వరు ఎటువంటి వారైనా సరే మనం ఆరాధన చేయవచ్చు. దానిలో ఏ విధమైన లోపం లేదు.
రైట్.
ఆ ఆరాధన క్రమం మనకి తెలిసి ఉండాలి అంతే. ఇప్పుడు ఉదాహరణకు వారాహి అమ్మవారు ఉన్నారు, నవరాత్రులు, నవరాత్రుల్లో రాత్రి కాలంలో చేసేటువంటి పూజ చాలా ప్రాధాన్యత.
ఉదయకాలంలో చేసేటువంటి ఉపాసనా విధం ఒకలా ఉంటుంది. అవి తెలుసుకుని ఎవరైనా చేయొచ్చు, ఏ విధమైన ఇబ్బంది లేదు.
చేసుకోవచ్చు.
చేయకూడదు అనేటువంటిది మాత్రం చాలా తప్పు, అనవసరం వాళ్ళకి.
ఓకే ఓకే. ఈ తొమ్మిది రోజులు ఇంట్లో ఎలా చేసుకోమంటారు? రాత్రే చేసుకోమంటారా శ్యామలాదేవికి?
లేదు, శ్యామలాదేవి ఆరాధన చేసుకునేటువంటి క్రమం వేరు. మామూలుగా తొమ్మిది రోజులు ఎవరైనా ఆరాధన చేసుకునే తరుణంలో చాలా మంది ఇందులో హోమాది ప్రకరణాలు కూడా చేసుకుంటున్నారు.
చేస్తూ ఉంటారు. అవును.
అమ్మవారికి సంబంధించినటువంటి ఏ పూజా కార్యక్రమమైనా షోడశ ఉపచారాలతోటి పూజను కలిగి ఉంటుంది. నీరాజన మంత్రపుష్పాది కార్యక్రమాలతో ముగిస్తూ ఉంటుంది. ప్రత్యేకించి అమ్మవారి యొక్క కలశారాధన చేస్తున్నా అంటే మనం తొమ్మిది రోజులు చేస్తున్నాం. కలశ స్థాపన ఎందుకు చేస్తామంటే మనకి ఇది కామ్యార్థం ఉంది, తొమ్మిది రోజులు దీక్ష కోసమని చేస్తాం. ఆ కలశారాధన చేసి ధ్యానావాహనాది షోడశ ఉపచారాలు ముందుగా విఘ్నేశ్వరుణ్ణి ఆరాధన చేయాలి. విఘ్నేశ్వరుణ్ణి ఆరాధన చేసిన తర్వాత పరివార క్రమంగా ఆయా దేవతలను తత్త దేవతారాధన చేసి అప్పుడు అమ్మవారికి సంబంధించినటువంటి అర్చనాది కార్యక్రమాలను చేయాలి. ఇందులో చాలా మందికి వచ్చే సందేహం ఏంటంటే వెంటనే ఏ ప్రసాదాలు పెట్టాలి అని అడుగుతారు. ఇందులో వారి వారి శక్తి అనుసారంగా అమ్మవారు నాకు ఇది కావాలని ఇప్పుడు అడగలేదు కదా, మనం ఏం పెడితే అదే అమ్మవారు తీసుకుంది.
ఏదైనా పెట్టు.
అలాగే శ్యామలాదేవి కూడా అంతే. కాకపోతే ఇక్కడ మనం శ్యామలాదేవి కానీ వారాహిదేవి కానీ లేకపోతే ఎవరిని మనం ఆరాధన చేసినా ఆ దేవత ఏం చూస్తుంది అంటే భక్తే చూస్తుంది.
ఎగ్జాక్ట్లీ.
మనం ఏం ప్రసాదం పెట్టాం, కలశంలో ఏ రంగు వస్త్రాన్ని పెట్టాం, లేకపోతే కింద ఏ వస్త్రాన్ని పోసాం, ఏ గంధం ఎంత క్వాలిటీ ఉన్న సెంటు కొట్టాం అనేది చూడదు. ఎంత వీడికి భక్తి ఉంది. అందుకనే మనం భక్తితోటి వస్త్రయుగ్మార్థం అక్షతాం సమర్పయామి,
స్వీకరిస్తున్నారు.
దీని బదులుగా అక్షతలే వేస్తున్నాను తల్లి, నా దగ్గర లేదంటే నువ్వు వేయడానికి లేదురా నాకు కావాలని అందావిడ. అలాగే అంటుంది. తాంబూలార్థం అక్షతాం సమర్పయామి అంటాం మనం, మనకి వేస్తాం మనం.
అక్షతాంశ తాంబూలానికి కూడా అక్షతలే. రైట్
పుష్పార్థం అక్షతాం సమర్ప, పుష్పాలు కూడా లేవమ్మా నా దగ్గర ఎండిపోయే చెట్లను నేను అక్షతలే వేస్తున్నా అంటే తీసుకుంటుంది. అక్కడ భక్తే ప్రధానం.
రైట్ రైట్
కాబట్టి అమ్మవారిని ఇలా తొమ్మిది రోజులు చక్కగా ఆరాధన చేసుకుని, అలాగే ఈ మాఘమాసంలో మరొక ప్రాశస్త్యం ఏంటి అంటే ఈ సప్తమి రోజున, రథసప్తమి రోజున చాలా మంది నోములు వ్రతాలు చేస్తూ ఉంటారు.
రైట్.
నందికేశ్వరుడు నోమని, లేకపోతే ఇంకో ఇంకో స్తోత్ర పఠనం.
కాబట్టి అలా కూడా చేసుకోవచ్చామండి. అంతే, స్తోత్రపట్నం.
ఏమీ చేయలేని నాడు అమ్మవారి విగ్రహం ఎదురుగుండా చక్కగా కూర్చుని అమ్మవారి స్తోత్రాన్ని చేసినా చాలు, ఆమె ఆనందపడుతుంది.
రైట్. అద్భుతం అండి, చాలా చాలా బ్యూటిఫుల్ గా మాకు వివరించారు. Thank you so much అండి. నమస్తే.